హలో అందరికీ welcome to RenukaSri kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి talakaya kura చేస్తున్నానండి. మేక talakaya kura చాలా చాలా బాగుంటుంది రాగి సంగటిలోకి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఒకటికి మూడు సార్లు ఇది వాటర్ పోసి క్లీన్ చేసి పెట్టానండి. తర్వాత కూడా మళ్ళీ నేను పసుపు వేసి మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోసి క్లీన్ చేస్తున్నాను చూడండి. క్లీన్ చేసుకుంటే ఇట్లా ఒకసారి అట్లా ముందే నేను కడిగి పెట్టున్నాను. మళ్ళీ నేను పసుపు వేసి ఒక రెండు నిమిషాల నుంచి నేను మళ్ళీ తీసి పెడతాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి సరిపోయినంత. ఇది ఆనియన్ కొబ్బరి కలిపి నేను మిక్సీకి వేసి పెట్టాను. ఇది మటన్ మసాలా, పసుపు, కారం, సాల్టు, ఆయిల్. చూడండి ఇది పొడి మసాలా కండి. ధనియాలు చూడండి, లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం అనాసపూలు కొంచెం తీసుకున్నాను. ఈ పొడి మసాలాకి ఏపి ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇవి చిన్నులపాయలు వేసుకొని మిక్సీకి పట్టుకుందాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకున్నానండి. మనకి కర్రీకి సరిపోయేది పెట్టుకోండి, కొంచెం మనం తిప్పుకునేదానికి వీలుగా ఉండేది. దీనిలో మనం ఆయిల్ పోసుకున్నాం. ఇదండి, నేను ఒక ఫైవ్ స్పూన్స్ వేస్తూ ఉన్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా కానీ ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఫైవ్ వేసాను, దీంతో ఫైవ్ వేసాను. మీరు చూసుకొని మీరు తీసుకునే దాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందండి. దీనిలో వచ్చేసి బిర్యానీ ఆకు, చెక్క, కొంచెం అనాస పువ్వు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తర్వాత ఏం వేయాలనేది చెప్తాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఇవి చూపించాను కదండి పొడి మసాలా కోసం, ఇవి మనం ఫ్రై చేసుకున్నాం. ఇదేనండి టేస్ట్. ఫైనల్గా కర్రీలో బాగుండిద్ది టేస్ట్, ఫ్లేవర్ కానీ. అవి మాడనివ్వకుండా ఫ్రై చేసుకుందాం. చూడండి ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఆపేసుకున్నాం స్టవ్. ఇవి ఆరిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు టమోటా టమాటా కరివేపాకు, కొత్తిమీర ఫైనల్గా వేసుకున్నాం. దీనిలోనే వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకున్నాం. చూడండి నేను అల్లం పేస్ట్ కొంచెం నేను పసుపు వేసి పట్టానండి, అందుకే పచ్చగా ఉంది. రెండు స్పూన్లు వేసాను చాలు. రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం. ఈ పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గిపోయి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోవాలి.
ఇది అది పచ్చివాసన పోయింది కదండి. పసుపు, సాల్ట్ చూసి వేసుకోవాలి. సాల్ట్ మాత్రం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి talakaya kura. ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. దీనిలో వేసుకొని ఒక పావు గంట సేపు దానిలోనే ఫ్రై అవనివ్వాలండి. ఇది వేసుకున్నాం కదా, ఒకసారి తిప్పుదాం. వేసుకొని మొత్తం ఒకసారి ఇట్లా తిప్పేసేయాలి. నీట్గా తిప్పి ఒక పావు గంట సేపు మనం ఈ ఆయిల్లోనే ఈ పీసులు ఫ్రై అవనివ్వాలి. టమాటాలు ఎక్కువ వేసుకోవద్దండి, ఒకటి చాలు, పెద్ద టమాటా ఒకటే. అది ఇట్లా పెట్టేసి ఒక పావు గంట సేపు ఉడకనిద్దాం ఆయిల్లోనే. తర్వాత చూపిస్తాం. ఒకసారి చూద్దామండి. మనం ఇది వేసున్నాం కాబట్టి ఒకసారి ఈ ఆయిల్లోనే మనం పీస్ అనేది ఫ్రై అవనివ్వాలి. దానిలో కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్లోనే కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత మనం ఏందనేది చూద్దాం తర్వాత ప్రాసెస్. ఇప్పుడు కారం వేసుకుందాం. చూడండి, కారము కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. రాగి సంగటిలో కదా, చూసి వేసుకుందాం చాలు. నేను ఒక రెండు స్పూన్లు వేసానండి. రెండు స్పూన్లు కారం వేసాను కదా. నేను ఆనియన్ వచ్చేసి కొబ్బరి అండి పేస్ట్ వేసి పెట్టుకొని ఉన్నాను. ఆ పేస్ట్ గ్రేవీ కోసం అండి, చాలా చాలా బాగుండిద్ది. నేను ఇదిగో గట్టిగా మూడు స్పూన్లు వేసాను. ఒకసారి మనం కలుపుదాము. చూడండి, మొత్తం ఇట్లా మొత్తం తిప్పేసుకొని ఇది ఇట్లా మొత్తం మనం మసాలా వేసాం కదా, మళ్ళీ మనం కొబ్బరి ఆనియన్ పేస్ట్ వేసాం కాబట్టి అది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ఒక పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకున్నాం. మనం గ్రేవీకి సరిపోయిన వాటర్ పోసుకున్నాం. అది కూడా నేను వాటర్ కాచి పెట్టిన వాటర్ అండి. వేడి నీళ్ళు పోసుకుంటే తొందరగా కుక్ అయ్యింది పీస్ అనేది, అందువల్ల నేను పెట్టేస్తున్నాను వేడి నీళ్ళు. ఇది పది నిమిషాల్లో ఫ్రై అవనిద్దాం. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇవి మనం పొడి మసాలాకి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ధనియాలు చెక్క ఇవి ఇవి మనము మిక్సీకి పట్టేసుకున్నాం. ఇది ఫైనల్గా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి.
మెత్తగా పట్టుకున్నాక దీనిలో చిన్నుల్లిపాయలు వేసి పట్టేసుకున్నాం. చూడండి, ఇట్లా ఇట్లా పొడి మసాలా అనేది ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే మనకి చికెన్ ఫ్రై వాటిలో కానీ ఇట్లా పొడి మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లాంటిది చేసి చూపిస్తాను ఎట్లా అనేది. పొడి మసాలా వేసి చికెన్ ఫ్రై చూపిస్తాను. చూడండి, మనం వేసిన ఆనియన్ పచ్చి కొబ్బరి మసాలా కానీ ఫ్రై అయిపోయింది కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపోయి పీసు ఉడికే వరకు వాటర్ పోసుకున్నాం. కుక్కర్లో పెట్టుకుంటే ఒక ఆరు విజిల్కి అయిపోయిద్దండి, కానీ నేను ఇట్లా గిన్నెలో ఉడకబెడితేనే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అందుకని కొంచెం లేట్ అయినా కానీ నేను గిన్నెలోనే వండుతున్నాను. వాటర్ పోసేసుకున్నాం. మనకు రాగి సంగటిలో కదా కొంచెం గ్రేవీగా ఉండాలి మనం అద్దుకొని తినేదానికి. చూడండి, ఈ పీస్ మునిగే వరకు వాటర్ పోసుకొని మనం ఆ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టేసేద్దాం. ఒక్క ఇరవై నిమిషాలు ఉడకబెడితే ముక్క బాగా ఉడికిద్ది. ఫైనల్గా మనం పొడి మసాలా వేసుకున్నాం. ప్లేట్ పెట్టేస్తా ఉన్నాను. ఒకసారి కర్రీ చేద్దామండి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు మనకి ఆయిల్ పైకి రావాలి. ఉడికేటప్పుడే కొంచెం ఇదిగో మటన్ మసాలా కొంచెం వేసాను. పొడి మసాలా అండి నేను రెడీ చేసి పెట్టున్నాను కదా, ఈ పొడి మసాలా వేసుకుంటే దీనికి టేస్ట్ ఇదేను, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి పెట్టేసి ఇంకో పది నిమిషాలు ఆయిల్ పైకి వచ్చే వరకు. ఇప్పుడు సాల్ట్ అది చూసుకోండి, మీకు కొంచెం తక్కువ అనిపిస్తే వేసుకోండి. కూర అయిపోయిందండి, చూద్దాము. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నేను ఉడికిచ్చేసానండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒకసారి చూడండి, ఈ గ్రేవీ ఉంటే చాలు మనకి సంగట్లో కదా. అంతే, ఒక రెండు నిమిషాలు ఉండి ఆపేద్దాం. ఇప్పుడే కదా కొత్తిమీర వేసింది. చూడండి, తలకాయ కూర అయిపోయింది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా, అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసి ఒక బౌల్లోకి వేసేసుకున్నాము. మనము హోటల్లో తెచ్చుకోవాలంటే కాస్ట్ ఎక్కువ ఉండిద్దండి. మనం హోటల్కి పోయినప్పుడు తెచ్చుకోవాలంటే మాత్రం కాస్ట్ ఎక్కువ ఉండిద్ది. మనం ఇంట్లో తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకొని మనం ఇట్లాగానే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్ది, ఇష్టంగా అందరూ తింటారనమాట. సరేనా, చూద్దాం, బౌల్లో తీసుకుందాం.
ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ. ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టి టేస్ట్ బాగుండిద్దండి. రాగి సంగటి వచ్చేసి తలకాయ కూర అయిపోయిందండి. చాలా చాలా బాగా కుదిరింది. చూడండి, రాగి సంగటి చేసాను, ముద్దలు చేసి పెట్టున్నాను. వేడివేడిగా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. అండి వేడివేడి రాగి సంగటి ముద్ద చూడండి, నేను ముద్దలు చేసి పెట్టున్నాను. ఇట్లా అనుకొని మనం కర్రీ చేసుకున్నాం. కర్రీ చేసుకున్నాం. చాలా బాగుండిద్ది, మీరు ట్రై చేయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి, రాగి సంగటి మేక తలకాయ కూర చేస్తానండి. కాంబినేషన్ సూపర్గా ఉండిద్ది. సంగటి ముద్ద తీసుకొని ఇట్లా ముద్ద చేసుకొని ఈ పులుసులో ఈ గ్రేవీలో బాగా ఇట్లా ముద్ద అద్దుకొని చూడండి, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందండి. మెత్తగా స్మూత్గా పోతా ఉంది. పీసు చూద్దాము ఇంకో ముద్ద పెట్టుకొని. బాగా కుదిరిందండి టేస్ట్ మాత్రం. ఇంకా చూద్దాము, చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.